దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 22వ అధ్యాయము 27వ వచనములో దేవుడు ఈ రీతిగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, నేను దయగలవాడను, వాడు నాకు మొర్రపెట్టిన ఎడల నేను విందును. దేవుని యొక్క మాట ఈరోజు నీకు తెలియజేయబడతా ఉంది. ఏంటి ఆ మాట అంటే, దేవుడు దయగలవాడట. దేవునికి ఎవరమైతే మనము మొరపెడతామో, మనము మొరపెట్టిన ఎడల నేను విందును అని చెప్పేసి అని ఈరోజు దేవుడు నీకు మంచి అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఇట్టి అవకాశమును నీవు వినియోగించుకొని నీకు కావలసిన అవసరతలే కావచ్చు, నీకు కావలసిన అక్కర్లే కావచ్చు, అనారోగ్య పరిస్థితిలో ఉన్నావా, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ నీ దయగల దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు మొరపెట్టినట్లయితే ఆయన వింటాడట. ఎంత చక్కని అవకాశము దేవుడు ఈరోజు నీకు ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇట్టి అవకాశమును మీరు దూరం చేసుకోకుండా ఈ సమయాన్ని, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని దేవుని సన్నిధానములో మీరు మొరపెట్టినట్లయితే నీ దేవుడు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చుకునే దేవుడు. ఆయనే అంటూ ఉన్నాడు, నేను దయగలవాడను. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నీ స్థితిని మార్చుకొని, నీ పాపములు ఒప్పుకొని, నీ పాపములు విడిచిపెట్టుకొని ఆయన సన్నిధానంలో నీకు కావలసిన ప్రతి అవసరతని నువ్వు అడిగినట్లయితే, నీకున్న సమస్యల్ని ఆయనకు చెప్పుకున్నట్లయితే, నీకున్న ఇబ్బందుల్ని, నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని, నీకున్న కష్టములు అన్నిటిని కూడా ఆయనకు తెలియజేసినట్లయితే ఆ దేవుడు వాటన్నిటిని కూడా విని నీకు జవాబిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు 30వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము అని ఒక భక్తుడు తగ్గించుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిచ్చింది కదా, దీనుని ఎడల ఆయన దయచూపును. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దీనత్వము కలిగి తగ్గించుకొని నీ పాపములు ఒప్పుకొని నీకు కావలసింది నువ్వు దేవుని సన్నిధానములో నీ గృహములో ఒక గదిలో రహస్యమందు చూసిన నీ దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే నీ దేవుడు దయగల దేవుడు. నీ దయగల దేవుడు నీ ఒక మొరని ఆలకించి నీ యొక్క నిట్టూర్పును ఆయన చూచి ఆయన నీకు జవాబిస్తాడు. దేవుని బిడ్డలారా, నిన్ను ఓదార్చడానికి, నీకున్న పరిస్థితులు మార్చడానికి, నీకున్నటువంటి స్థితిని బట్టి ఆయన నీకు సమాధానమును కలగజేయడానికి, నీకున్నటువంటి కష్టమును బట్టి నీకు సహాయము చేయడానికి ఆయనకి నువ్వు మొరపెట్టు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే ఆ భక్తుడు ఈ రీతిగా మొరపెడుతున్నాడు, యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము అని చెప్పేసి అని ఆయన మొరపెడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలాగనే ఇంకొక వ్యక్తి కూడా మొరపెట్టి ఉన్నాడు. ఆయన మొరపెట్టినటువంటి విధానమును బట్టి దేవుడు ఆయనకి ఎంత గొప్ప అద్భుతమైన కార్యం జరిగించి ఉన్నాడంటే చూడండి, ఆయనకి కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఐశ్వర్యమును, ఘనతను, సొమ్మును నీకు ఇచ్చేదను అని చెప్పేసి అని సొలొమోనుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, సొమ్ము కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఐశ్వర్యము కావాలని ప్రార్థన చేస్తున్నావా? ఘనత కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నావా? దేవుని బిడ్డల జ్ఞానము, తెలివి కూడా కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీకు ఏది అవసరమైందో, ఆ అవసరం నిమిత్తమై నువ్వు ఏది కావాలని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావో అది దేవుడు నీకు ఇస్తాడు. ఒకవేళ చదువులో నేను ఎలా చదువుకోవాలి ముందు ముందు, లేకుంటే ఇంటర్వ్యూలో నేను ఏ రీతిగా వారికి చెప్పాలి అని నీకు జ్ఞానం కావాలి, తెలివి కావాలి అని చెప్పేసి అని నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నీకు అది ఇస్తాడు. నీకున్నటువంటి పరిస్థితిని బట్టి నువ్వు సొమ్ము కావాలని చెప్పేసి అని, అయ్యో ప్రభువా నాకు సహాయం చేయి, నాకు ధనము కావాలి తండ్రి, నేను ఇల్లు కట్టుకోవాలి, లేకుంటే నా బిడ్డలకు వివాహం చేసుకోవాలి, లేకుంటే నేను ట్రీట్మెంట్ తీసుకోవాలి అని చెప్పేసి అని ఒకవేళ నీవు మొరపెట్టినట్లయితే నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయనే సెలవిచ్చి ఉన్నాడు కదా, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన మాట తప్పకుండా ఆయన మాట నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉండి ఈరోజు ఆయన మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాడు కదా. అయితే నువ్వు ప్రార్థన చేస్తావా? ఆయనకి నువ్వు మొరపెట్టగలుగుతావా? దేవుని బిడ్డలారా, నువ్వు మొరపెట్టు, నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఏది కావాలని ఆశపడుచున్నావో, నువ్వు ఏది కావాలని కోరుకుంటూ ఉన్నావో అది నీ దేవునికి తెలియజేసినట్లయితే నీ దయగల నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా ఉంది చూడండి. ఆ యొక్క అవ్వ ఏం మాట్లాడుతూ ఉందో ఇక్కడ ఆది కాండము 4వ అధ్యాయము మొదటి వచనములో, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాననెను. దేవుని యొక్క బిడ్డలారా, సంతానము నిమిత్తమై ఒకవేళ సంతానము లేక బాధపడుతూ ఉన్నావా, దేవునికి మొరపెట్టు. ఆదామును హవ్వను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోడా? హవ్వ ఎంత చక్కని మాట్లాడుతూ చూడండి, యెహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నాననెను. దేవుడు దయగలిగిన దేవుడు. నీకు సంతానము లేదా, నువ్వు మొరపెట్టు, నీకు సంతానం ఇస్తాడు. నీకు గృహము లేదా, నువ్వు మొరపెట్టు, ఆయన నీకు గృహము ఆయన ఇవ్వడానికి అన్ని విధాలుగా నీకు సహాయం చేస్తాడు. నీకు ఎలాంటి స్థితిలో నీకు ఎలాంటి సహాయం కావాలో అవన్నీ కూడా దేవునికి నువ్వు మొరపెట్టు, దేవుని ఆశ్రయించు, దేవునికి నువ్వు తెలియజేసినట్లయితే ఆయన తప్పకుండా నీకు అవన్నీ కూడా ఇచ్చి వాటన్నిటి కూడా నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఆ రీతిగా నీవు నీ కుటుంబము కూడా దేవుని దయందును మనుషుల యొక్క దయ ఎందును కూడా వర్ధిల్లే భాగ్యాన్ని దేవుడు మీ అందరికీ అనుగ్రహించి మీకు కావలసినటువంటి అవసరతలు అక్కర్లన్నీ కూడా తీర్చి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.